ఈ వీడియోలో January నుంచి June వరకు జరిగిన ఇంపార్టెంట్ Current Affairs అన్నీ డిస్కస్ చేయబోతున్నాం. సో చాలా ఇంపార్టెంట్ వీడియో. సో మనకు నెక్స్ట్ NTPC exam ఉంది, CGL exam ఉంది, ఇంకా ఫేజ్ 13 ఎగ్జామ్ ఉంది నెక్స్ట్ మంత్. సో ఈ 3 ఎగ్జామ్స్కి చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో. సో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, చాలా ఇంపార్టెంట్. 100 క్వశ్చన్స్ డిస్కస్ చేయబోతున్నాం మనం. సో ఈ 100 క్వశ్చన్స్ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నట్టు. Okay, let's start. Who has been recently appointed as the new secretary of Research and Analyse Wing? రా రీసెర్చ్ ఇంకా అనలైజ్ వింగ్ రా డిపార్ట్మెంట్కి న్యూ సెక్రటరీగా ఎవరు ఎన్నికైనరు? రీసెర్చ్ అండ్ అనలైజ్ వింగ్ రా పరాగ్ జైన్. పరాగ్ జైన్ మనకు రా డిపార్ట్మెంట్కి న్యూ సెక్రటరీగా ఎన్నికైనరు. రియాన్ పరాగ్ తెలుసు కదా, IPL player, రాజస్థాన్కి ఆడతాడు. సో అట్లా షార్ట్ కట్ గుర్తుపెట్టుకోండి, రా డిపార్ట్మెంట్కి రియాన్ పరాగ్ న్యూ సెక్రటరీగా ఎన్నికైనరని అట్లా షార్ట్ కట్ గుర్తుపెట్టుకోండి, Parag Jain. Question, which state has become the third fully literate state of India? ఏదంటే గుర్తుపెట్టుకోండి త్రిపుర. త్రిపుర మనకు థర్డ్ ఫుల్లీ లిటరేట్ స్టేట్గా ఎన్నికైంది. చాలా important question. Okay, next question, where has recently G7 summit 2025 held in June? మనకు జూన్లో G7 summit జరిగింది కదా, ఈ G7 summit ఏ కంట్రీలో జరిగిందంటే గుర్తుపెట్టుకోండి, మనకు కంట్రీలో జరిగిందంటే గుర్తుపెట్టుకోండి కెనడా. కెనడా కంట్రీలో మనకు G7 summit 2025 జరిగింది. ఇది ఎప్పుడు జరిగిందంటే జూన్ మంత్లో జరిగింది. సో ఇది మనకు G7 సమ్మిట్లో టోటల్ ఎన్నోవ ఎడిషన్ ఆఫ్ G7 summit అంటే గుర్తుపెట్టుకోండి 51st edition of G7 summit. Question రావచ్చు మనకు, G7 summit కెనడాలో జరిగింది జూన్లో. సో ఇది ఏ ఎడిషన్ ఆఫ్ G7 summit అంటే 51st edition of G7 summit. ఏడ జరిగింది, వెన్యూ ఏడా అంటే ఇప్పుడే మనం డిస్కస్ చేసినాం కెనడా. ఇండియా తరపున ఎవరు పార్టిసిపేట్ చేసిండ్రు అంటే నరేంద్ర మోదీ పార్టిసిపేట్ చేసిండు ఇండియా తరపున. Okay, next question, when is International Yoga Day celebrated every year? మనకి every year International Yoga Day ఎప్పుడు సెలబ్రేట్ చేస్తామంటే June 21న మనం ఎవ్రీ ఇయర్ ఇంటర్నేషనల్ యోగా డేగా సెలబ్రేట్ చేసుకుంటాం June 21ని. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇంకా మనకు థీమ్ అడుగుతాడు, June 21న అయితే యోగా డే సెలబ్రేట్ చేసుకుంటాం, ఇంటర్నేషనల్ యోగా డే కదా. సో థీమ్ ఏంది ఈసారి June 21న సెలబ్రేట్ చేసుకున్న యోగా డే థీమ్ ఏంటంటే yoga for one earth one health. Yoga for one earth one health. ఇది చాలా ఇంపార్టెంట్, థీమ్స్ అడుగుతాడు. ఓకే, చాలా ఇంపార్టెంట్. యోగా డేది థీమ్ రావచ్చు ఎగ్జామ్లో, చాలా ఏదో ఒక షిఫ్ట్లో అయితే పక్కా వస్తుంది. మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, yoga for one earth one health గుర్తుపెట్టుకోండి, yoga for one earth one health. Is the rank of India in the recent Global Peace Index 2025? రీసెంట్గా జరిగిన గ్లోబల్ పీస్ ఇండెక్స్ 2025 ప్రకారం మన ఇండియా ర్యాంక్ ఎంత అంటే 115. ఇండియా ర్యాంక్ ఎంత? 115. సో ఫస్ట్ ర్యాంక్ ఏ కంట్రీది అంటే గుర్తుపెట్టుకోండి ఐస్లాండ్ కంట్రీది first rank. Global Peace Index 2025 ప్రకారం ఫస్ట్ ర్యాంక్ ఏది, ఫస్ట్ ర్యాంక్ ఉన్న కంట్రీ ఏదంటే ఐస్లాండ్. ఇండియా ర్యాంక్ ఎంత అంటే 115. ఓకే, 115 ఏమో India rank.
Okay, next question, who is the author of the book History That India Ignored? History That India Ignored అనే బుక్కి ఆథర్ ఎవరంటే గుర్తుపెట్టుకోండి Prem Prakash. Prem Prakash is the author of the book History That India Ignored. History That India ఇది చాలా ఇంపార్టెంట్ బుక్. ఈ పుస్తకం యొక్క రచయిత ఎవరంటే గుర్తుపెట్టుకోండి Prem Prakash. Next question, which state is set to establish its first ever nuclear power plant? First ever nuclear power plant establish చేయబోయే స్టేట్ ఏది? ఇప్పుడు ఆ స్టేట్ ఎస్టాబ్లిష్ చేయబోతుంది ఫస్ట్ తన స్టేట్ యొక్క first nuclear power plant establish చేయబోతున్న state ఏంటంటే బీహార్. గుర్తుపెట్టుకోండి, Bihar state is ready to set up its first nuclear power plant. Who recently won the title of Miss World 2025? Miss World 2025 title ఎవరు గెలుచుకున్నారంటే ఓపల్ సుచేత చోవాంగ్ శ్రీ. ఓపల్ సుచేత చోవాంగ్ శ్రీ ఏమో మనకు మిస్ వరల్డ్ 2025 టైటిల్ గెలుచుకున్నారు. Okay, next question, ninth question, when is World Rain Forest Day observed every year? మనం every year World Rain Forest Day ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాం? ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాం అంటే June 22న మనం every year World Rain Forest Day celebrate చేసుకుంటాం. సో మనకు వరల్డ్ రెయిన్ ఫారెస్ట్ డే యొక్క థీమ్ ఏంది? థీమ్ ఏంది అంటే గుర్తుపెట్టుకోండి, forest and food. World Rain Forest Day మనం ఎవ్రీ ఇయర్ ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాం? 22nd June. So మనకు డేట్ ఇంపార్టెంట్, ఇంకా థీమ్ ఇంపార్టెంట్. థీమ్ ఏంటంటే forest and food. Okay, United Kingdom conducted a passage exercise in the Northern Arabian Sea with the navy of which country? Okay, గుర్తుపెట్టుకోండి, మనకు రీసెంట్గా యునైటెడ్ కింగ్డమ్ ఒక ఎక్సర్సైజ్ కండక్ట్ చేసింది. ఆ ఎక్సర్సైజ్ పేరే ప్యాసేజ్ ఎక్సర్సైజ్. సో ఈ ప్యాసేజ్ ఎక్సర్సైజ్ మనకు నార్దర్న్ అరేబియన్ సీలో కండక్ట్ చేసింది. సో ఈ కండక్ట్ చేసిన ప్యాసేజ్ ఎక్సర్సైజ్ ఏ కంట్రీ హెల్ప్ తీసుకున్నది? ఏ కంట్రీ యొక్క నేవీ హెల్ప్ తీసుకున్నది యునైటెడ్ కింగ్డమ్ కంట్రీ అంటే గుర్తుపెట్టుకోండి, ఇండియా కంట్రీది హెల్ప్ తీసుకునేది, ఇండియా కంట్రీది హెల్ప్ తీసుకుంది United Kingdom country. Men's Hockey India Masters Cup 2025. Men's Hockey India Masters Cup 2025 men's కేటగిరీలో తమిళనాడు స్టేట్ గెలుచుకుంది. ఉమెన్స్ కేటగిరీలో ఒడిస్సా స్టేట్ గెలుచుకుంది. సో మనకు మెన్స్ అడిగిండు కాబట్టి ఏది కరెక్ట్ ఆన్సర్ వస్తే Tamil Nadu correct answer. So next question, who has won the women's Hockey India Masters Cup 2025? So మెన్స్లో అయితే తమిళనాడు, ఉమెన్స్లో అయితే ఒడిస్సా. What percent of India's economic growth rate has been estimated by the World Bank for the financial year 2025-2026? అంటే ఎంత పర్సెంట్ 2025-2026 ఇయర్లో వరల్డ్ బ్యాంక్ ప్రకారం అంటే గుర్తుపెట్టుకోండి 6.3%. ఇంపార్టెంట్. ఎంత పర్సెంట్ అంటే 6.3% ఇండియాది ఎకనామిక్ గ్రోత్ రేట్ అయింది 2025-2026 ఇయర్లో. దేని ప్రకారం అంటే వరల్డ్ బ్యాంక్ ప్రకారం. Okay, next question, Idukki wild life sanctuary ఏ స్టేట్లో ఉందంటే గుర్తుపెట్టుకోండి కేరళలో ఉంది ఇది. Next, launched the Thalliki Vandanam scheme to support education for under privileged students. Okay, మనకు పూర్ స్టూడెంట్స్ ఎడ్యుకేషన్ని హెల్ప్ చేయడానికే ఏ స్టేట్ గవర్నమెంట్ తల్లికి వందనం స్కీమ్ లాంచ్ చేసిందంటే గుర్తుపెట్టుకోండి ఇది మన సౌత్ స్టేటే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ తల్లికి వందనం స్కీమ్ లాంచ్ చేసింది. Important. The theme of 11th International Day of Yoga celebrated on June 21st, 2025. So మనం June 21st, 2025న international yoga day celebrate చేసుకుంటాం ఎవ్రీ ఇయర్. ఎవ్రీ ఇయర్ మనం June 21న ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేట్ చేసుకుంటాం కదా. సో ఈ ఇయర్ది మనకు ఇంటర్నేషనల్ యోగా డేది థీమ్ ఏంటంటే ఇంతకు ముందే మనం డిస్కస్ చేసినాం, yoga for one earth one health, yoga for one earth one health. Okay, next question, recently Lee Jae Myung has been elected as the 14th president of which country? South Korea. Has the world's famous Rath Yatra of Lord Jagannath started on 27th June 2025? మనకు 27th June 2025న మనకు రథయాత్ర ఆఫ్ లార్డ్ జగన్నాథ్ స్టార్ట్ అయింది. సో ఇది ఏడ జరిగిందంటే గుర్తుపెట్టుకోండి జగన్నాథ్ టెంపుల్, పూరి, ఒడిస్సా. ఓకే, ఒడిస్సా స్టేట్లో జగన్నాథ్ టెంపుల్లో. Okay, next question, World Oceans Day ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాం ఎవ్రీ ఇయర్ అంటే గుర్తుపెట్టుకోండి June 8న మనం ఓషియన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటాం ఎవ్రీ ఇయర్ June 8న. Okay, next question, who has been appointed as the 52nd Chief Justice of India CJI on 14th May 2025? ఇది double star mark question, most important question. Chief Justice of India ఎవరు? మనకు ప్రస్తుత చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఎవరు అంటే Justice BR Gavai. Okay, next question, according to recent IMF report, which country has became the fourth largest economy of the world? IMF report ప్రకారం ఏ కంట్రీ వరల్డ్లోనే, ఓకే, ఏ కంట్రీ మనకు వరల్డ్లోనే ఫోర్త్ లార్జెస్ట్ ఎకనామిక్ కంట్రీగా నమోదైందంటే గుర్తుపెట్టుకోండి ఇండియా. సో IMF report ప్రకారం ఇండియా మనకు ఫోర్త్ ప్లేస్లో ఉంది. సో ఫస్ట్ ప్లేస్లో ఏది ఉందంటే ఫస్ట్ ప్లేస్లో యుఎస్ ఉంది, యునైటెడ్ స్టేట్స్. సెకండ్ ప్లేస్లో మనకు చైనా ఉంది. ఓకే, సెకండ్ ప్లేస్లో చైనా ఉంది. థర్డ్ ప్లేస్లో మనకు జర్మనీ ఉంది. ఓకే, థర్డ్ ప్లేస్లో జర్మనీ ఉంది. ఇండియా ఏ ప్లేస్లో ఉంది IMF report ప్రకారం వరల్డ్ ఎకానమీలో అంటే గుర్తుపెట్టుకోండి ఫోర్త్ ప్లేస్లో ఉంది.
Okay, next question, recently India and which country have signed an MOU to increase cooperation in energy sector అంటే గుర్తుపెట్టుకోండి Denmark. Okay, next question, which country is the host of 46th Asian Summit 2025? 46th edition of Asian Summit 2025లో A country host చేసిందంటే గుర్తుపెట్టుకోండి, ఏ కంట్రీ హోస్ట్ చేసింది 46th Asian Summit 2025 అంటే మలేషియా హోస్ట్ చేసింది. Okay, next question, which country operation was conducted by India against terror camps in Pakistan? రీసెంట్గా జరిగిన మనకు ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగిందంటే పాకిస్తాన్లో ఉన్న టెర్రర్ క్యాంప్, ఓకే, ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగిందంటే పాకిస్తాన్లో ఉన్న టెర్రర్ క్యాంప్స్ పైన ఇండియన్ ఆర్మీ అటాక్ చేసింది. Okay, so correct answer is Operation Sindoor. Next question, Technology Day celebrated in India. National Technology Day every year ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటామంటే గుర్తుపెట్టుకోండి May 11. మే 11న మనం every year International Technology Day celebrate చేసుకుంటాం. Next question, who is the author of the book recently released PMO Through the Years? Okay, PMO Through the Years అనే బుక్కి రచయిత ఎవరంటే Himanshu Roy. Himanshu Roy is the author of the book PMO Through the Years. Okay, next question, what is the rank of India in the Human Development Index 2025? చాలా important question. Human Development Index 2025 ప్రకారం ఇండియా ర్యాంక్ ఎంత అంటే 130. A correct answer. First rank ఏ కంట్రీది ఉందంటే హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో ఐస్లాండ్. ఓకే, ఐస్లాండ్ కంట్రీది ఫస్ట్ ర్యాంక్ ఉంది దేంట్లో అంటే హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ 2025లో. మన ఇండియా ర్యాంక్ ఏమో 130, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, which వలస వచ్చిన పిల్లలను పాఠశాలల్లో తీసుకురావడానికి జ్యోతి పథకాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? జ్యోతి స్కీమ్ ఏ స్టేట్ గవర్నమెంట్ లాంచ్ చేసింది మైగ్రెంట్ స్టూడెంట్స్కి స్కూల్కి తెప్పించనికే అంటే గుర్తుపెట్టుకోండి Kerala. Okay, next question, recently the government of India decided to celebrate Ayurveda Day on which date every year? September 23 మనకు ఎవ్రీ ఇయర్ ఆయుర్వేద డేగా సెలబ్రేట్ చేసుకుంటాం, గుర్తుపెట్టుకోండి. ఎవ్రీ ఇయర్ ఆయుర్వేద డే ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటామంటే September 23. Okay, next question, which state has recently become the state with 100% electrified rail network? 100% electrified rail నెట్వర్క్గా ఏ స్టేట్ అంటే ఏ స్టేట్ ఎన్నికైందంటే గుర్తుపెట్టుకోండి గుజరాత్.
Okay, next question, which country became the 123rd member of the International Solar Alliance in May 2025? May 2025లో జరిగిన ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్లో 123rd కంట్రీగా ఏ కంట్రీ, 123rd మెంబర్గా ఏ కంట్రీ అపాయింట్ అయిందంటే గుర్తుపెట్టుకోండి Angola. Next question, who has been reappointed as the director of CBI? Director of సిబిఐగా ఎవరు రీఅపాయింట్ అయిందంటే గుర్తుపెట్టుకోండి ప్రవీణ్ సూద్. ప్రవీణ్ సూద్ మనకు ప్రస్తుత director of CBI. Okay, next question, which country's president recently set a world record by holding nearly 15 hours long press conference? 15 hours long press conference నిర్వహించిన ఇంకా అటెండ్ అయిన ఫస్ట్ ప్రెసిడెంట్ అంటే గుర్తుపెట్టుకోండి Maldives. Next question, who topped the medal tally ISSF Junior World Cup 2025? India. Next question, who won the title of International Booker Prize 2025 for Kannada story titled Heart Lamp? Heart Lamp ఇది ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ మనకు. ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ 2025 ఎవరు గెలుచుకున్నారంటే భాను ముష్తాక్. ఓకే, భాను ముష్తాక్ మనకు గెలుచుకున్నారు ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ 2025. ఏ కన్నడ స్టోరీ కంటే గుర్తుపెట్టుకోండి హార్ట్ ల్యాంప్. హార్ట్ ల్యాంప్ అనే స్టోరీకి మనకు బూకర్ ప్రైజ్ గెలుచుకున్నారు ఎవరంటే భాను ముష్తాక్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ మీకు. ఎవరు గెలుచుకున్నారంటే భాను ముష్తాక్. ఏ స్టోరీ కంటే హార్ట్ ల్యాంప్. ఈ హార్ట్ ల్యాంప్ స్టోరీ ఏ లాంగ్వేజ్లో ఉంది కూడా ఇంపార్టెంట్. కన్నడ లాంగ్వేజ్లో హార్ట్ ల్యాంప్ స్టోరీకి ఎవరు గెలుచుకున్నారంటే భాను ముష్తాక్. చాలా important question. Okay, next question, date National Anti Terrorism Day observed every year? మన every year National Anti Terrorism Day ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటామంటే గుర్తుపెట్టుకోండి May 21st. Okay, next question, which country recently introduced a visa free entry policy for Indian citizens? A country అంటే గుర్తుపెట్టుకోండి Philippines. Okay, next question, which state topped the medal tally in Khelo India Youth Games 2025? Khelo state top చేసిందంటే గుర్తుపెట్టుకోండి ఏ స్టేట్ టాప్ చేసింది? Maharashtra. Okay, next question, who has been appointed as the chairperson of 23rd Law Commission of India in April 2025? మనకు గుర్తుపెట్టుకోండి justice Rituraj Awasthi. Next question, where has 9th edition of Global Technology Summit 2025 held అంటే New Delhi. Okay, next question, who has topical health index 2025లో ఇది నీతి ఆయోగ్ రిలీజ్ చేస్తుంది. సో ఈ ఇండెక్స్లో ఎవరు టాప్ చేసిండ్రు అంటే గుర్తుపెట్టుకోండి ఒడిస్సా స్టేట్ టాప్ చేసింది. ఫిజికల్ హెల్త్ ఇండెక్స్ 2025లో ఎవరు టాప్ చేసిండ్రు అంటే ఒడిస్సా.
Shehnai from which place has been recognized with GI tag? అంటే ఏ ప్లేస్ నుంచి అంటే గుర్తుపెట్టుకోండి Banaras, Uttar Pradesh. Next question, World Health Day every year ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటామంటే April 7th. Next question, which country has recently successfully tested non nuclear hydrogen bomb? Okay, non nuclear hydrogen bomb A country రీసెంట్గా టెస్ట్ చేసింది సక్సెస్ఫుల్గా అంటే గుర్తుపెట్టుకోండి China. Okay, next question, who is the author of the book The Great Conciliator? The Great Conciliator అనే బుక్కి రచయిత ఎవరంటే Sanjeev Chopra. Okay, next question, recently మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారికి మిత్ర విభూషణ్ అవార్డు వచ్చింది. ఇది మిత్ర విభూషణ్ అవార్డు ఏమో శ్రీలంక కంట్రీది హయ్యెస్ట్ అవార్డు అన్నట్టు. సో మనకు కరెక్ట్ ఆన్సర్ ఏమో Sri Lanka. Okay, next question, which country secured the maximum number of gold medals at the second Asian Yogasana Sports Championship held in New Delhi? India. Okay, next question, which of the following recently inscribed in UNESCO's Memory of World Register in 2025? చాలా ఇంపార్టెంట్, భగవద్గీత ఇంకా Natyashastra. Okay, next, World Heritage Day every year మనం ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాం అంటే గుర్తుపెట్టుకోండి 18th April. 18th April మనం every year World Heritage Day celebrate చేసుకుంటాం. 75th anniversary of diplomatic relations India ఇంకా China. China correct answer. Okay, next question, first state to implement SC Classification Act recently. SC Classification Act implement చేసిన స్టేట్ ఏదంటే గుర్తుపెట్టుకోండి Telangana. Okay, next question, which state government has declared new wildlife sanctuary Bhimrao Ambedkar Abhyaran అంటే గుర్తుపెట్టుకోండి మధ్యప్రదేశ్. ఓకే, గుర్తుపెట్టుకోండి Madhya Pradesh. Okay, next question, how many medals the Asian under 18 athletics championship 2025? 11 medals. A answer, A correct answer. Okay, next question, India signed memorandum of understanding for cooperation in the field of agriculture. Agriculture ఫీల్డ్లో మనకు మెమోరాండం ఏ కంట్రీతో ఇండియా సైన్ చేసిందంటే గుర్తుపెట్టుకోండి Nepal. Next question, where was Asia's first vertical lift span railway bridge inaugurate చేసిండ్రు రీసెంట్గా? ఏడా అంటే ఏ స్టేట్లో అంటే గుర్తుపెట్టుకోండి తమిళనాడు స్టేట్లో. Okay, next question, okay, Nobel Prize 2025 mathematics ఫీల్డ్లో ఎవరికి వచ్చిందంటే మసాకి కషివారాకి వచ్చింది. చాలా important. Okay, next question, World Consumer Rights Day ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటామంటే మార్చ్ 15న మనం World's Consumer Rights Day celebrate చేసుకుంటాం.
Recently 14th edition of naval exercise Indra 2025 started between India and which country అంటే గుర్తుపెట్టుకోండి ఇండియా ఇంకా Russia. Next question, which country won the both men's and women's Kabaddi World Cup 2025 by defeating England? India country గెలిచింది. మనకు మెన్స్ ఇంకా ఉమెన్స్ కేటగిరీలో మనకు కబడ్డీ వరల్డ్ కప్ 2025 ఎవరు గెలుచుకున్నారంటే ఇండియా. ఖోఖో వరల్డ్ కప్ ఎవరు గెలుచుకున్నారు? ఖోఖో వరల్డ్ కప్ కూడా మనకు ఏ కంట్రీ గెలుచుకున్నదంటే ఇండియా. ఖోఖో వరల్డ్ కప్ కూడా ఇండియా గెలుచుకున్నది. ప్లస్ మనకు కబడ్డీ వరల్డ్ కప్ కూడా ఇండియా గెలుచుకున్నది. Recently inaugurated the Vantara Animal Rescue Centre, Narendra Modi. Next question, which national park was recently designated as the India's 58th Tiger Reserve of India అంటే గుర్తుపెట్టుకోండి Madhav National Park. Next question, where was the 24th World Sustainable Development Summit 2025 recently concluded అంటే గుర్తుపెట్టుకోండి ఏడ జరిగింది World Sustainable Development Summit 2025 ఏడ జరిగిందంటే New Delhi, India. Next question, International Women's Day మనం ఎవ్రీ ఇయర్ ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటామంటే మార్చి 8. మార్చి 8న మనం every year International Women's Day celebrate చేసుకుంటాం. Next question, in which state has Rajiv Yuva Vikasam scheme been started? ఏ స్టేట్లో మనకు రాజీవ్ యువ వికాసం స్కీమ్ లాంచ్ చేసిండ్రు రీసెంట్గా అంటే గుర్తుపెట్టుకోండి తెలంగాణ స్టేట్లో మనకు రాజీవ్ యువ వికాసం స్కీమ్ లాంచ్ చేసిండ్రు. Next question, which country won the ICC Champions Trophy 2025? 2025 రీసెంట్గా జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఎవరు గెలుచుకున్నారంటే మనకు ఇండియా ఇంకా మనకు న్యూజిలాండ్ మధ్యలో ఫైనల్ జరిగింది. సో ఎవరు గెలుచుకున్నారు ఫైనల్ అంటే ఇండియా గెలుచుకున్నారు. So India is the correct answer. Next question, ఇటీవల ఏ రాష్ట్రంలో ఒంటి కొమ్ము గల ఖడ్గమృగాల సంఖ్య 392కి పెరిగింది అంటే ఏ స్టేట్లో అంటే గుర్తుపెట్టుకోండి వెస్ట్ బెంగాల్, పశ్చిమ Bengal correct answer. West Bengal correct answer. Which Indian telecom companies have recently signed agreements with SpaceX to bring Starlink satellites internet services to India? A telecom companies అంటే గుర్తుపెట్టుకోండి రిలయన్స్ జియో ఇంకా Bharti Airtel. Next question, where was the 10th International Dance and Music Festival held recently? New Delhi answer. Next question, Which airport has become the Asia's best airport for seventh time? ఏషియాలోనే best ఎయిర్పోర్ట్గా మనకు ఏ ఎయిర్పోర్ట్ ఎన్నికైంది సెవెంత్ టైం కన్సిక్యూటివ్గా సెవెంత్ టైం అంటే గుర్తుపెట్టుకోండి Delhi airport. Next question, report 2025 ప్రకారం ఇండియాది ర్యాంక్ ఎంత 147 కంట్రీస్లో అంటే గుర్తుపెట్టుకోండి ఇండియాది ర్యాంక్ ఏమో 118 out of 147 countries in World Happiness Report. So second one correct answer. Next question, where has ISRO chairman V Narayanan recently inaugurated Shri S Ramakrishnan Thermal Research Centre అంటే గుర్తుపెట్టుకోండి IIT Madras. Unified Pension Scheme UPS for its government employees. గుర్తుపెట్టుకోండి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ లాంచ్ చేసిన స్టేట్ ఏదంటే మహారాష్ట్ర. ఎవరి కోసం అంటే మహారాష్ట్రలో ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోసం. Next question, which state government has recently announced plans to launch its own satellite? A state government తన ఓన్ శాటిలైట్ లాంచ్ చేయాలని అనౌన్స్ చేసింది రీసెంట్గా అంటే అస్సాం. Next question, who has been awarded the Raja Balindra Singh Trophy at the National Games 2025 recently? అంటే ఎవరికి వచ్చింది రాజా బలీంద్ర సింగ్ ట్రోఫీ? రాజా బలీంద్ర సింగ్ ట్రోఫీ ఎవరికి వచ్చిందంటే సర్వీసెస్ స్పోర్ట్స్ కంట్రోల్ బోర్డుకి వచ్చింది. Next question, where has country's first white tiger breeding centre? మన కంట్రీలోనే ఇండియాలోనే first white tiger breeding centre ఏడ ఎస్టాబ్లిష్ చేసిండ్రు ఏ స్టేట్లో అంటే మధ్యప్రదేశ్. Next question, who holds the record of most space walking time among women? ఎవరంటే Sunita Williams, correct answer. Next question, which Indian American singer won the Grammy for her album Triveni at the 67th Grammy Award 2025? ఎవరంటే Chandrika Tandon. Chandrika Tandon correct answer. Okay, next question మనం next question, World's Wetlands Day మనం ఎవ్రీ ఇయర్ 2 ఫిబ్రవరిన సెలబ్రేట్ చేసుకుంటాం. Next question, according to Union Budget 2025-2026, Greenfield Airport will be establish in which state? Bihar. Next question, okay, next question, which is the first state to start rural cricket league recently? Bihar.
Next question, corruption perception index 2024లో ఎవరు టాప్ చేసిండ్రు? ఏ కంట్రీ అంటే డెన్మార్క్. ఇండియా ప్లేస్ ఎంత అంటే 96th place ఉంది ఇండియాది 96th place ఉంది. 180 టోటల్ 180 కంట్రీస్లో మన ఇండియా ర్యాంక్ ఎంత అంటే 96th. దేంట్లో అంటే కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ 2024 ప్రకారం. టాప్లో ఏ కంట్రీ ఉందంటే Denmark. Next question, who has won the title of Indian snooker championship 2025? Pankaj Advani. Next question, who is the author of the book the new icon Savarkar and the facts? Arun Shourie. Next question, who became the new chief minister of Delhi on 20th February? చాలా important, double star mark question. మనకు ఢిల్లీకి ఫస్ట్ సీఎం ఫస్ట్ ఎవరు ఉండే అంటే సీఎం కేజ్రీవాల్ ఉండే. సో ఇప్పుడు ఎవరు ఉన్నారు ఢిల్లీకి అంటే గుర్తుపెట్టుకోండి Rekha Gupta. Rekha Gupta is the new chief minister of Delhi. Next question, which country is the host of AI action summit? AI action summit 2025లో జరిగింది. సో ఏ కంట్రీ హోస్ట్ చేసిందంటే France. France hosted AI action summit 2025. Okay, next question, exercise cyclone 2025 is conducted between India and which country? India ఇంకా ఈజిప్ట్ మధ్యలో జరిగింది cyclone 2025 exercise. Okay, next, launched the campaign imagine a world with more women in science? UNESCO. Okay, next question, in which city has begging been declared as crime? Okay, Indore తర్వాత మనకు ఓకే ఇండోర్ తర్వాత మనకు ఏ సిటీలో మనకు భిక్షాటన బ్యాన్ చేసిండ్రు అంటే క్రైమ్ లా డిక్లేర్ చేసిండ్రు అంటే గుర్తుపెట్టుకోండి correct answer. Next question, recently who has okay next question, recently who has withdrawn its membership from WHO after USA? A country అంటే గుర్తుపెట్టుకోండి Argentina. So according to recently released report, what is the rank of India in world mobile manufacturing? World mobile మ్యానుఫ్యాక్చరింగ్లో India rank ఎంత అంటే సెకండ్ ర్యాంక్ ఉంది, గుర్తుపెట్టుకోండి. Okay, next question, who has been recently appointed as the CEO of Unique Identification Authority of India? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎవరంటే Bhuvanesh Kumar. Okay, next question, which state was certified as the first fully organic state in India? Sikkim.
Okay, next question, what is the rank of India in 2025 Henley Passport Index? 2025లో release చేసిన హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ ప్రకారం ఇండియా ర్యాంక్ ఎంత అంటే గుర్తుపెట్టుకోండి, ఇండియాదేమో 85th rank, 85th rank ఏమో ఇండియాది. ఫస్ట్ ర్యాంక్ ఏది? సింగపూర్ కంట్రీది ఫస్ట్ ర్యాంక్, ఇండియాది ఏమో 85th rank. Okay, so ఇవి మనకు టాప్ Current Affairs అన్నట్టు January నుంచి June month వరకు జరిగిన కొన్ని టాప్ Current Affairs. సో మనకు నెక్స్ట్ మనకు NTPC, CGL ఇంకా ఫేజ్ 13 ఎగ్జామ్స్కి చాలా మోస్ట్ యూస్ఫుల్ వీడియో ఇది. మీకు డైరెక్ట్ క్వశ్చన్ దీంట్లో నుంచే వస్తాయి. సో ఈ ఒక్క వీడియో చూసినా మీకు చాలా కవర్ అవుతుంది. సో ఎవరికైతే ఈ వీడియో నచ్చిందో లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, thank you. Like, share and subscribe. Keep watching GK Baba.